Palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో gurajala ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను యాభై ఒక్క మంది లబ్ధిదారులకు నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అందించారు. అనంతరం యరపతినేని మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో వైసీపీ చేసిన అరాచకాలు, ఆర్థిక పతనం పరిస్థితుల నుండి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే కోలుకొని బయటపడుతుందని అన్నారు. దేశ విదేశాల నుండి పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై నమ్మకంతో రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తుంటే ఈ వైసీపీ వాళ్ళు పెట్టుబడులు పెట్టకుండా రాకుండా ఉండేలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని యరపతినేని తెలిపారు. అయినా కూడా గూగుల్ సంస్థ విశాఖపట్నంలో లక్ష నలభై వేల కోట్ల డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారు అని, ఇంతటి భారీ పెట్టుబడులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ జరగలేదని, chandrababu నాయుడు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ సంస్థను తీసుకురావడం చాలా ఆనందంగా ఉందని యరపతినేని తెలిపారు. ఈ వైసీపీ బ్యాచ్ ప్రతిసారి బెదిరింపు ధోరణికి పాల్పడుతున్నారని, chandrababu నాయుడు ఒక లక్ష్మణ రేఖ గీయబట్టే ఆగుతున్నామని, లేకపోతే పరిస్థితులు మరోలా ఉండేవని యరపతినేని హెచ్చరించారు. ప్రకృతి ఎంత గొప్పదంటే సత్తెనపల్లిలో కొంతమంది పల్నాడులో రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తామని ప్లకార్డ్స్ పెట్టారు అని, వారి సొంత ఊరు అయిన ఒంటిమిట్ట పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసి tdp ని గెలిపించారని గుర్తు చేశారు. రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు పరచడానికి రాష్ట్రంని అయ్యజాగిరా అని యరపతినేని మండిపడ్డారు.
అభివృద్ధి అంటే IT, అభివృద్ధి అంటే నూతన పద్ధతుల్లో వ్యవసాయాన్ని తీసుకెళ్ళటం, అభివృద్ధి అంటే అన్ని విధాలుగా సమాజంలో ఉన్న ప్రజల్ని పైకి తీసుకురావటం. మన gurajala నియోజకవర్గంలో కూడా అదే చేస్తా ఉన్నాం. నేను నిన్న మొన్న కూడా ఒక బుక్లో చూశాను, హనుమకొండ జిల్లా తెలంగాణలో ములకనూరు విలేజ్లో అక్కడ గ్రామస్తులు మొత్తం ఒక సొసైటీకి ఏర్పడి పంటలు వాళ్ళే పండించుకుంటారు, ఎరువులు వాళ్ళే తెచ్చుకుంటారు, లోన్లు వాళ్ళే ఇచ్చుకుంటారు. మూడు వందల యాభై కోట్లు మూలధనం ఉంది ఆ గ్రామానికి. ఇది ఎలా సాధ్యం? వాళ్ళు ఏదో చేయగలుగుతున్నారు, మిగతా వాళ్ళు ఏదో చేయలేకపోతున్నారు. అధునాతన పద్ధతుల్లో వ్యవసాయం ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా అక్కడ ఎందుకు చేయగలుగుతున్నారు, మిగతా ఎందుకు చేయలేకపోతున్నారు? సో దీన్ని మేము ఒక కేస్ స్టడీగా తీసుకొని దాన్ని కూడా నేను నెక్స్ట్ మంత్ ఆ విలేజ్కి తీసుకెళ్ళడానికి మన నియోజకవర్గంలో ఉన్న రైతులందరినీ కూడా ఎక్కువగా అగ్రికల్చర్లో ఇంట్రెస్ట్ ఉన్న రైతులు చాలామంది ఉన్నారు మన దగ్గర కూడా. అధునాతన వ్యవసాయ పద్ధతులు లేకపోతే ఆ విలేజ్ని మోడల్గా తీసుకొని మన నియోజకవర్గంలో మిగతా విలేజ్ అన్ని అదేవిధంగా మోడల్గా తయారు చేస్తే బ్యాంకులతో పనులు అసలు ఆర్థికంగా కూడా రైతులందరూ కూడా బలోపేతం. సంఘ వ్యతిరేక శక్తుల్ని ఓడించి ఇంటికి పంపించినందుకు ఒకటి, లక్ష నలభై వేల కోట్లు పెట్టుబడి వచ్చి లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తులో వెలుగు రేఖలు నింపుతున్న ప్రభుత్వానికి మద్దతుగా ఎప్పటికన్నా దీపావళి మొన్న బాగు చేసుకున్నారు. జిఎస్టీ కూడా జిఎస్టీ కూడా చూస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి వినియోగదారుడిపై ఒక సామాన్య కుటుంబానికి కూడా ఇరవై వేలు పాతిక వేలు మిగిలే పరిస్థితి వచ్చింది సంవత్సరానికి. చాలా భారీ ఎత్తున దాదాపు లక్ష యాభై వేల కోట్లు సంవత్సరానికి జిఎస్టీ మీద తగ్గించింది. సో ఇది కూడా సామాన్య ప్రజలకి ఊరట. ఇవన్నీ ఇంకా ఒకటి కాదులేదు, ఏ ఎంత బాగా చేస్తే కడుపు మంట వీళ్ళకి. అందుకని మనం కూడా జాగ్రత్తగా అభివృద్ధి చేయాలని కూడా పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఒకసారి జనసేన నుంచి మన రమేష్ వీళ్ళు చూస్తే ఒకటి కాదు, ఈరోజు లెక్కర్ ఉంది. ఐదు సంవత్సరాలు నాసిరకమైన లెక్కర్ అమ్మి లక్షల మంది ప్రాణాలు కోల్పోవడానికి కారకులయ్యారు. లక్షల మంది పెరాలసిస్ వచ్చి మంచాల్లో ఉన్నారు. మనం చూసాం ఇది అని. వాటి మన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వేల కోట్ల రూపాయల లింకులు కూడా దొరికినాయి. దాన్ని తప్పించుకోవడానికి మొలకల చెరువను, ఇబ్రహీంపట్నం ఒక తెర మీద తీసుకొచ్చి దాన్ని కూడా ఏదో మసిపూసి మారిగా చేయాలని చూస్తున్నారు. అది కూడా ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం చూస్తే ఏం దొరకట్లే వాళ్ళకి, ఏం చేయాలి? సూపర్ సిక్స్ కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. సూపర్ సిక్స్లో లేని ఆటో వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు అది ఇచ్చాం. అన్ని వర్గాలు సంతృప్తిగా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చేయాలి. మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతులు ఇస్తున్నారంటారు. మీరు ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజీలు కట్టలే మీరు. ఇప్పుడు ఏదో టోల్ గేట్లు ఉన్నాయి, స్టేట్ వైడ్గా కంట్రీ వైడ్గా రోడ్లు వేస్తారు. కొన్ని సంవత్సరాలు టోల్ వసూలు చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తారు. రోడ్లు అన్నీ బాగుంటాయి కదా. మరి కొండమోడు పేరేచర్లు వస్తుంది, అది పూర్తయితే మనం ఆ gunturలో guntur ఎన్ని ఎన్ని ముప్పై నిమిషాలు పోవాలి, మంచిదే కదా. ఇప్పుడు రోడ్లు గతుకుల రోడ్లో పోయి రెండు మూడు నాలుగు లీటర్లు ఎక్కువ డీజిల్ కాల్చుకునే బదులు మంచి రోడ్లో పోతే నీకు టోల్ కడితే వంద రూపాయలు కడతావు, ఇంకా మంచిదే కదా. నీకు వెహికల్ డ్యామేజ్ కాదు, డీజిల్ పెట్రోల్ మిగులుద్ది, ఒళ్ళు గుల్ల కాకుండా ఉంటుంది. ఇన్ని ఉన్నాయి. పీపీపీ పద్ధతి కూడా అదే కదా. మీరు మెడికల్ కాలేజ్ కడతాం, వాళ్ళకి కొన్ని సంవత్సరాలు ఇస్తాం. కంట్రోల్ ప్రభుత్వం కదా. దీనికి అసలు గగ్గోలు ఎందుకు, కోటి సంతకాలు ఎందుకు? మీ మొహాన్ని కొట్టుకోవడానికి కోటి సంతకాలు ఏం చేసుకోరు? కోటి సంతకాలు మీరు పెట్టేది ఎవడు? అంటే మీరు ఏమీ అక్కర్లేని పరిస్థితుల్లో మీ ఇష్టారాజ్యంగా చెట్లు కొట్టి మీరు పర్యావరణానికి ముప్పు తెచ్చారు. ఇక్కడ డేటా సెంటరు ఎవరి కోసం ఇది? తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కోసమా? కాదు కదా. దీంట్లో కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తే ఎంతోమంది భవిష్యత్తు, దాంట్లో వైసీపీ కుటుంబాల పిల్లలు ఉంటారు, అందరి కుటుంబాల పిల్లలు ఉంటారు, కులాలకు మతాలకు అతీతంగా చదువుకున్న ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది.
ఐదు సంవత్సరాల తర్వాత మన రాష్ట్రానికి ఎవ్రీ ఇయర్ ఇరవై ఐదు వేల కోట్ల ట్యాక్స్ మనకి మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. ఐదు సంవత్సరాల తర్వాత ఇరవై ఐదు వేల కోట్లు వచ్చింది సంవత్సరానికి.
కొంగల రెండు, తాళపోగు ఆదంగారు జానపాడు, జాస్తి రవిచంద్ర పల్లె, పోట్ల నాగేశ్వరమ్మ జూలకల్లు, కల్లా ఒక లక్ష ఇరవై నాలుగు వేల లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై, షేక్ హజార్ వేల ఏడు వందలు, రామయ్య గారు తేట్ల.